నమస్తే, Avadhani AVADHANAM ఛానల్ స్వాగతం. రాష్ట్రంలో రాజకీయాలు చాలా వేగంగా మారిపోతున్నాయి. ఎంత వేగము అంటే నిన్నటి వరకు పనికిరాడు అనుకున్నవాడు ఇవాళ పనికొచ్చేవాడు అవుతున్నాడు. నిన్నటి వరకు శత్రువు అనుకున్నవాడు ఇవాళ మిత్రుడైపోతున్నాడు. రైట్? నిన్నటి వరకు మేము టికెట్ ఇస్తాం అనుకున్న మనిషిని పక్కకు పెట్టేస్తున్నాడు. అల్టిమేట్గా ఏమవుతుందంటే it is not loyalty to the party that is fetching tickets to the candidates, it is the winnability that is getting them tickets. That's what is happening in the state politics. చూడండి, మల్లారెడ్డి ఆయన టికెట్ ఆశిస్తున్నాడు కాంగ్రెస్ నుంచి. ఆయన నెగ్గుతాడని ఎక్కడా తెలియదు. సరే, ఆయనతోటి వ్యక్తిగత వైరం ఏం లేకపోవచ్చు, కానీ గత అసెంబ్లీ ఎన్నికల టైంలో ఆయన మాట్లాడిన తీరు వల్ల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆయన పూర్తిగా పక్కన పెట్టాడు. ఆయన ఏమన్నా కాంగ్రెస్లో చేరి టికెట్ ఇచ్చేసుకోవడం కోసం ఏం చేశాడు? కర్ణాటక ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్ని కలిశాడు. అక్కడి నుంచి ఢిల్లీలో ప్రియాంక గాంధీ అపాయింట్మెంట్ కోసం ప్రయత్నిస్తున్నాడు అనేది వార్తలు వస్తున్నాయి. This is one case where a candidate who wants political future ఈ షిఫ్టింగ్ లాయల్టీ. ఆయన నిన్న కాక మొన్న కూడా కేసీఆర్ కలిసి అప్పుడు నేను పార్టీ మారట్లేదు, ఏం ఇబ్బంది లేదు, నేను ఇక్కడే ఉంటున్నాను, నాకు మీరు టికెట్ ఇవ్వద్దు, ఏది వాళ్ళ అబ్బాయికి మల్కాజ్గిరి టికెట్ ఏదో అడిగాడు అన్న వార్తలు వచ్చాయి భద్రారెడ్డికి, నాకు మీరే టికెట్ ఇవ్వద్దు కానీ నేను మీతోనే ఉంటాను అని చెప్పాడు. ఇది జరిగిన 24 గంటలు అది మారిపోయింది. అట్లాగే నిన్న కేసీఆర్ని కలిసి నేను బీజేపీ నాయకులు ఎవరితోటి కలవట్లేదు, బీజేపీలో చేరటం లేదు అని చెప్పిన మాజీ ఎమ్మెల్యే ఆరూరి రమేష్ ఆయన ఇవాళ కాంగ్రెస్లో ఇది బీజేపీలో చేరడానికి అన్ని సిద్ధం చేసుకున్నాడు. Almost he met several leaders of BJP. That's what the information is. The second case. Third case చాలా విచిత్రంగా ఏమిటంటే మాజీ ఎంపీ జితేందర్ రెడ్డి అంతకుముందు బీఆర్ఎస్లో ఉన్నాడు. బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్, బీఆర్ఎస్ నుంచి బీజేపీలోకి వచ్చాడు. బీజేపీలో he has expected ticket in Mahabubnagar district. ఏమైంది? ఆ టికెట్ డీకే అరుణకి ఇచ్చారు, ఏం ఇవ్వలేదు. సో ఇతని ఇవ్వలేదు. So he wants to, he is a little bit hurt and I don't know exactly what is plan sir, but okay, as of now నేను పార్టీ మారట్లేదు అని అతను చెప్తున్నాడు. కానీ we can't trust it because it is politics. Any opportunity comes on their way, they will grab it. Not only he, anybody, any politician will grab the opportunity they get whenever there is a chance. ఇప్పుడు ఏమైంది? జితేందర్ రెడ్డిని రేవంత్ రెడ్డి ఆయన ఇంటికెళ్ళి కలిశాడు. కేవలం ఇది మర్యాదపూర్వక కలయిక, మర్యాదపూర్వక. అసలు ముఖ్యమంత్రి మర్యాదపూర్వకంగా ఒక మాజీ ఎంపీని ఎందుకు కలుస్తాడు? కాదు. So there are equations. ఎందుకంటే మనం అసెంబ్లీ ఎలక్షన్స్ ముందు ఇటువంటి కలయికలు చాలా చూసాం. And those who were lured by Congress have won the seats and it was pretty visible in the politics. అంటే అట్లీస్ట్ రీసెంట్గా జరిగిన మన రాష్ట్ర రాజకీయాల్లో దాన్ని చూసాం కనుక we know what is happening. ఇప్పుడు కూడా ఇక్కడ కూడా అదే జరుగుతుంది.
Whoever is winnability వాళ్ళని తమ కేసు ఆకర్షించుకోవడానికి అన్ని రాజకీయ పార్టీలు ప్రయత్నిస్తున్నాయి. దాంట్లో ఏ ఒక్కరికి మినహాయింపు లేదు. ఎవరు రాజకీయాల్లో ఏది ఎవరు అన్టచబుల్ కాదు. ఎందుకంటే కడియం శ్రీహరి కూడా పార్టీ మారతాడనే పరిస్థితి నుంచి కడియం శ్రీహరి కూతురికి లోక్సభ టికెట్ వచ్చిన తర్వాత బీఆర్ఎస్ నుంచి అనౌన్స్ అయిన తర్వాత ఆ చర్చ ఆగిపోయింది. అట్లాగే అంటే whatever it happens. And one more surprising, maybe it is pending but not sure, ఏమిటి అంటే ప్రతాపరెడ్డికి, ఒంటేరు ప్రతాపరెడ్డికి మెదక్ లోక్సభ టికెట్ పార్టీ ఇచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే అక్కడ పార్టీ టికెట్ ఇస్తామని చెప్పి ఒక మాజీ ఎంపీకి ఒక ఎమ్మెల్సీకి పార్టీ ఆఫర్ చేస్తే వాళ్ళిద్దరూ వద్దన్నట్టు, అయ్యా మేము పొరపాటు కూడా కట్టిస్తే మాకు వద్దు అని. సో ఏం చేయాలి అంటే ఎస్, ఒంటేరు ప్రతాపరెడ్డి ఇక్కడి నుంచి రంగంలోకి దింపొచ్చు. It's not final but there is a talk. అది కనుక జరిగితే ఏమైనట్టు, ఒకప్పుడు కేసీఆర్ని ఢీకొట్టిన మనిషికి ఆ పార్టీ టికెట్ ఇస్తుంది. చూసుకోండి రాజకీయాలు ఎలా మారుతున్నాయి. This is what the changing politics. And surely before Lok Sabha elections commenced, we will see more like these changes, like this actions from political parties. Surely, let us wait and see. But there are more to come to hear and watch. Me AVADHANI.